chandrababu గారు ఈరోజు ఒక గొప్ప ఘనకార్యం చేశారు. కూటమి ప్రభుత్వం చేసిన ఈ ఘనకార్యాన్ని ప్రజలందరికీ తెలియజేయాలి. ప్రభుత్వ మెడికల్ కళాశాలల రాష్ట్రానికి వస్తే మేము ప్రభుత్వ మెడికల్ కళాశాలను మెయింటైన్ చేయలేము అని చెప్పిన ఈ రాష్ట్ర ప్రభుత్వం గురించి ప్రజలందరికీ తెలియాలి. గత ప్రభుత్వంలో 8,500 కోట్లతో 17 మెడికల్ కళాశాలలకు శంకుస్థాపన చేసి, గత ప్రభుత్వంలో 5 సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు ఉన్న మెడికల్ కళాశాలలో 750 సీట్లు జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తే, ఈ సంవత్సరం 5 మెడికల్ కళాశాలలు రావాల్సి ఉంటే అందులో పాడేరు కేంద్ర భాగస్వామ్యంతో మెడికల్ కళాశాల permission వచ్చింది. కానీ pulivendula మెడికల్ కళాశాలకు permission వస్తే మేము మెయింటైన్ చేయలేము, ఆ కళాశాలల్లో మాకు వద్దు అని NMC వారికి ఈ ప్రభుత్వం లెటర్ రాయటం చాలా చాలా దుర్మార్గమైన చర్య. ఇది ఎవరిపైన కక్ష సాధింపు చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం అని ప్రశ్నిస్తున్నాను. ప్రజలపైన కక్ష సాధింపు చర్య, జగన్మోహన్ రెడ్డి పైన కక్ష సాధింపు చర్య, లేకపోతే విద్యార్థులపైన కక్ష సాధింపు చర్య chandrababu గారు చేస్తున్నారా అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఒక మెడికల్ కళాశాల రాష్ట్రానికి వస్తే వరప్రసాదంగా తీసుకుని కళ్ళ కద్దుకుని మరి ప్రజలకు మంచి జరుగుతుంది కాబట్టి సంతోషిస్తారు. కానీ గత ప్రభుత్వంలో 17 మెడికల్ కళాశాలలకు శంకుస్థాపన జరిగితే ఈ సంవత్సరం 5 మెడికల్ కళాశాలలు రావాల్సి ఉండగా గత సంవత్సరం 5 మెడికల్ కళాశాలలు వచ్చినప్పటికీ 750 సీట్లు వచ్చినప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చిన మెడికల్ కళాశాలను కూడా వద్దు అని చెప్పటం ఎంత దుర్మార్గమైన చర్య. ఇది ప్రజలందరికీ కూడా నష్టం కలిగే విషయం. ఒక మెడికల్ కళాశాల వస్తే ప్రజలందరికీ కూడా మంచి వైద్యం అందుతుంది, విద్యార్థులకు సీట్లు లభిస్తాయి. గత సంవత్సరం 750 సీట్లు లభించాయి, ఈ సంవత్సరం 750 సీట్లు వచ్చేటివి. కానీ 750 మంది విద్యార్థులకు ఈ సంవత్సరం నష్టం కలిగింది. ప్రభుత్వం ఇటువంటి దుర్మార్గమైన చర్యలు ఎందుకు చేస్తూ ఉంది అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. NMC వారు అంటే నేషనల్ మెడికల్ కౌన్సిల్ వారు జూన్ నెల 24వ తేదీ ఇక్కడ తనిఖీలకు వచ్చారు. కొత్త మెడికల్ కళాశాలలు చూశారు. గత ప్రభుత్వం కట్టిన మెడికల్ కళాశాలలు, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చరు, అక్కడ స్టాఫ్ రిక్రూట్మెంటు అన్నీ పరిశీలించారు. పరిశీలించి ఇక్కడ పనులు కొన్ని చేయాలి, కొన్ని సలహాలు సూచనలు ఇచ్చి మీరు ఇవి కంప్లీట్ చేస్తే మేము కళాశాలకు permission ఇస్తాము అని చెప్పెళ్ళారు. కానీ రెండోసారి తనిఖీకి ఆగస్టులో వచ్చారు. కానీ ఎక్కడా మెడికల్ కళాశాలల్లో పురోగతి కనిపించలేదు.
అయ్యా, మేము మెడికల్ కళాశాలకు కావాల్సిన సూచనలు సలహాలు ఇచ్చాము, మీరు గత 2 నెలలుగా ఏమీ చేయలేదు, ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారు? ఇప్పటికైనా మీరు అండర్టేకింగ్ ఇస్తే మేము 50 సీట్ల లెక్కన 5 మెడికల్ కళాశాలకు permission ఇస్తాము అంటే మళ్ళీ కూడా ప్రభుత్వం నిర్లక్ష్యమే. కానీ కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని పాడేరులో కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యం ఉంది కాబట్టి పాడేరు మెడికల్ కళాశాలకు permission ఇచ్చింది. కానీ pulivendula లో ఈ నెల 6వ తేదీ pulivendula మెడికల్ కళాశాలకు NMC వారు permission ఇచ్చారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మేము వద్దు మరో మెడికల్ కళాశాలలు అంటుంటే మీరు ఎందుకు permission ఇస్తున్నారు మాకు, మేము మెయింటైన్ చేయలేము అంటుంటే మీరు పదే పదే కూడా మా పైన ఒత్తిడి తెస్తున్నారు అనే విధంగా కేంద్ర NMC వారికి లెటర్ రాయటం జరిగింది. మాకు మెడికల్ కళాశాలలు వద్దు, మేము మెయింటైన్ చేయలేము అని లెటర్ రాసి pulivendula మెడికల్ కళాశాల ఆగిపోవటానికి ప్రధాన కారణమైంది. మదనపల్లి, ఆదోని, మార్కాపురంలో 3 మెడికల్ కళాశాలలు కూడా permission వచ్చేది. కానీ ఆ 3 మెడికల్ కళాశాలలు కూడా వస్తే గత ప్రభుత్వానికి ఈ 5 మెడికల్ కళాశాల క్రెడిట్ వెళ్ళిపోతుంది. కాబట్టి మేము PPP విధానంతో ప్రభుత్వ ప్రైవేటు పార్ట్నర్షిప్తో కొత్త మెడికల్ కళాశాలలను ప్రైవేట్ పరం చేస్తాము, ప్రభుత్వం మేము మెయింటైన్ చేయలేము, పెద్దవాళ్ళు ధనవంతులు వాళ్ళకి permission మెడికల్ కళాశాలల permission ఇస్తే వాళ్ళు మెయింటైన్ చేస్తారు అనే ఉద్దేశంతో, దురుద్దేశంతో ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలల permission మాకు వద్దు అని ప్రభుత్వం NMCకి తెలపటం చాలా చాలా దుర్మార్గమైన చర్యగా చెప్పచ్చు. ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఒక ప్రభుత్వ మెడికల్ కళాశాల వస్తే ఎంతమంది ప్రజలకు మేలు జరుగుతుంది, ఎంతమంది ప్రజలకు వైద్యం అందుతుంది, ఎంతమంది విద్యార్థులు ఆ మెడికల్ కళాశాలలో చదువుకోవచ్చు అనేది అర్థం చేసుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు 20 ప్రభుత్వ మెడికల్ కళాశాలల పైనే వచ్చాయి. ఇప్పటి వరకు ఎవరు ఏ రాష్ట్రంలో తీసుకురానన్ని కొత్త మెడికల్ కళాశాలలు గత 2 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చింది. andhrapradesh రాష్ట్రంలో మాత్రం మెడికల్ కళాశాలలు వస్తే మాకు వద్దు అంటున్నారు. ఇటువంటి ప్రభుత్వాన్న మీరు కోరుకున్నది? ఇటువంటి ప్రభుత్వానికా మీరు ఓట్లు వేసింది? ప్రజలే ఆలోచించుకోవాలి. ఎన్నికలలో సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు 5 మెడికల్ కళాశాలలకు permission తెస్తే జగన్మోహన్ రెడ్డి గారు సీట్లు అమ్ముకుంటున్నాడు అని ప్రచారం చేసిన chandrababu గారు మేము అధికారంలోకి వస్తే సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసేస్తాము అని chandrababu గారు, లోకేష్ బాబు గారు, pawankalyan గారు, పురంధేశ్వరి గారు, కేంద్ర ప్రభుత్వం అందరూ ప్రచారం చేశారు. అధికారంలోకి వచ్చారు. కానీ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు మేము కూడా కంటిన్యూ చేస్తాము అని హైకోర్టుకు లెటర్ ఇచ్చారు.
ఇదేనా చెప్పిన మాటను నిలబెట్టుకోవటం అంటే అని ఈ ప్రభుత్వాన్ని, chandrababu గారిని, pawankalyan గారిని, పురంధేశ్వరి గారిని, బీజేపీని ప్రశ్నిస్తున్నాను. వచ్చిన మెడికల్ కళాశాలను తిరస్కరించడం అంటే మీరు ప్రజలకు ఎంత అన్యాయం చేస్తున్నారు అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఇటువంటి ప్రభుత్వానికి ఓట్లేసి ప్రజలు తప్పు చేశారు అని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.